పోయిన బీఆర్ఎస్ టైంలో మంత్రులు తీసుకున్నటువంటి కమిషన్లు మాట్లాడితే ముందు వెనక తోకలు కట్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని కేసు చేస్తున్నాం. ఇప్పుడు కొండా సురేఖ గారు మాట్లాడింది వేరు, సోషల్ మీడియాలో వస్తుంది వేరు. అంటే మొండెము తోక కట్ చేసేసరికి అదేమైపోయింది, మొత్తానికి డిఫరెంట్ అని తీసుకుంది. అందుకే ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళు ఎవరైతే దీన్ని పెట్టినారో వాళ్ళ మీద కేసు ఇది ఉంది కదా, సపరేట్ డిపార్ట్మెంట్ ఉంది, దాని సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో ఆమె కేసు చేయడం జరుగుతాం. ఇప్పుడు దాంతోపాటు ఇప్పుడు మధ్యప్రదేశ్ తరహాలో మేము కూడా ప్రభుత్వానికి ఒక సూచన చేసే అవకాశం ఉంది. సోషల్ మీడియాలో విచ్చలు విడిగా అనైతికంగా వాడుతూ ఉన్నారు ఎవరు, బీఆర్ఎస్ అండ్ బీజేపీ. మనం ఇప్పుడు ఒకటి ఒక మాట్లాడతాం, ఒకటి పాత ఎప్పుడో మారింది, రెండు జత చేసి చేయడము, ఎడిటింగ్ చేయడం, మార్ఫింగ్ చేయడం, విచ్చలు విడిగా దిగజారి సోషల్ మీడియాని వాడుతూ ఉన్నారు. దానికి అరికట్టే విధంగా మధ్యప్రదేశ్లో ఒక చట్టం తీసుకొచ్చినారని తెలిసింది. ఆ చట్టం యొక్క అసలు రూపురేఖలు స్టడీ చేసి, చట్టం యొక్క తీరుతెన్నులు స్టడీ చేసి, అదే తర చట్టాన్ని మన దగ్గర కూడా తీసుకొచ్చే విధంగా మేము ప్రభుత్వానికి ఒక సలహా ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు ఏవేవైతే మనం వాగ్దానాలు చేశామో, సిక్స్ గ్యారంటీలు కానీ రకరకాల కార్యక్రమాలు, ఇంత ఆర్థిక నిర్బంధం అంటే దాదాపు టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అంతకుముందు అరవై ఐదు ఏళ్లలో అరవై ఐదు వేల కోట్ల అప్పు అయితే ఈయన పదేళ్లలో దాన్ని పదింతలు అప్పు చేసి ఆరున్నర లక్షల కోట్లు చేసిండు. ఇలా మొత్తం కలిసి ఏడున్నర కోట్ల లక్షల కోట్ల అప్పు ప్రభుత్వం ఎవరు కట్టాలా? ఆయన దురదృష్టి లేకుండా, ఒక విజన్ లేకుండా ఇప్పటి బొమ్మడి అప్పు తెచ్చిండు, మన నెత్తినేసిపోయిండు. సమయానికి మన ప్రజలు ఎన్నుకున్నారు. మన బాధ్యత, ప్రభుత్వం ఏది ఎవరు తప్పు చేసినా దాన్ని సర్దిద్దుకుని పోవాల్సిన బాధ్యత మనమే పడింది. ఇప్పుడు ఆరున్నర వేల కోట్లు ఇన్స్టాల్మెంట్ అప్పు రూపంలో మనకు రిజర్వ్ బ్యాంక్ పోతూనే ఉంది. ఇంత ఆర్థిక నిర్బంధం ఉన్నా ఎక్కడ కూడా జారబెట్టకుండా కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ ఉచిత బస్సు మొదలుకొని ఇవాళ సన్న బియ్యాల వరకు బహత్తరమైనటువంటి కార్యక్రమాలు తెలంగాణ ప్రజలకు ఇస్తా ఉన్నాం. విద్య వైద్య రంగాన్ని మెరుగుపరుస్తూ ఉన్నాం. మొత్తం అటకెక్కించిపోయింది ఆయన. విద్య విద్యలో మీరు చూడండి, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ప్రతి నియోజకవర్గానికి అంటే దాదాపు రెండు వందల కోట్లు దాన్ని పెట్టడం అంటే అధునాతన సౌకర్యాలు సంకేతంతో మనం స్కూల్స్ తీసుకొస్తా ఉన్నాం. హాస్పిటల్స్ మొత్తం నిర్మాణం చేశారు, ప్రైవేట్ కట్టదట్టం చేశారు. ఇవాళ మళ్ళీ ప్రైమరీ హెల్త్ సెంటర్ నుంచి నిమ్స్ వరకు ప్రక్షాళన చేసి దాన్ని బలోపేతం చేస్తూ ఉన్నాం. ఇది ఉద్యోగాలు అరవై ఐదు వేలు ఉద్యోగాలు ఇచ్చాం. వీళ్ళు చెప్తా పోతే ఇంత బహత్తరమైన కార్యక్రమాలు జరుగుతున్న ఈ సందర్భంలో ముఖ్యమంత్రి మార్పు ఏమవసరం ఉంటుంది? అయినా బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ యొక్క విధి విధానాల మీద మాట్లాడే అవసరం లేదు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయింది, చాలా సందర్భాలు చెప్పాను. ఇప్పుడు ఉనికి కోసం ఏదో తాపత్రయపడుతున్నారు తప్ప బీఆర్ఎస్ ఇంకా ప్రజలు ఆదరిస్తున్నా నేనైతే అనుకోవట్లేదు. అక్కడ మూడు ముక్కల ఆట నడుస్తూ ఉంది. కవితకి కేసీఆర్కి, కవితకి కేటీఆర్కి, కేటీఆర్కి హరీష్ రావుకి అసలు ఏమాత్రం సొగసకుండా ఇబ్బడి ముబ్బడిగా అక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవన్నీ తెలుసుకొని కేసీఆర్ గారు ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయినారు. ఈ ఈ దశలో ఆ ఇబ్బందులు ఎందుకని ఇంకా వాళ్ళు ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి ఎక్కడ ఉంది? అదే మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పుకుంటే పగటికల కంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇంకా మతం పేరిట వచ్చిన బీజేపీ పార్టీ ఎప్పటికప్పుడు మతాన్ని రెచ్చగొట్టడము, దేశభక్తులు మేమే అనుకునే విధంగా మొన్న మోడీ గారి ఏంచుకా ఛాతీ అర్థమైపోయింది. యుద్ధంలో మనం ఏది ఊహించామో ఏది జరిగిందో మీ అందరికీ తెలుసు. దేశ ప్రజలు స్ట్రైక్స్ మొదలైనప్పుడు చాలా రకాలు ఊహించుకున్నారు. కానీ తీరా చూస్తే ఆశించే మేరకు ఫలితం రాలే. ఇవాళ దేశవ్యాప్తంగా మోడీ గురించి బాగా ఊహించుకొని బాగా కళ్ళగన్న ప్రజలే ఇవాళ దిక్కు తోచిన పరిస్థితులు పడిపోయినారు. యుద్ధంలో మన సైనికులు విరోచిత పోరాటం చేసిండ్రు. అయినప్పటికీ అమెరికా జోక్యం చేసుకోవడం ఇది internal matter. Pakistan India internal internal matter America జోక్యం అలౌ చేసినామంటే మనం వీక్ అయిపోయినట్టు. సో ఆశించిన మేరకు ఫలితం రాలేదనేది స్పష్టం. అందుకే కాంగ్రెస్ పార్టీ అడిగింది, ఈ స్ట్రైక్స్ వల్ల మనం కోల్పోయింది ఏంది, మనం సాధించింది ఏంటి, అది క్లారిటీ ఇవ్వలేకపోతా ఉంది కేంద్ర ప్రభుత్వం. డీలా పడిపోయింది. మొన్న కూడా బీజేపీ నాయకుడు మా మిత్రుడే కానీ అసలు ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే ఉన్నాయి. ఆ ఒకటిన్న పార్టీ అక్కడి నుంచి వచ్చి మాత్రం ఎందుకు కలుస్తుంది? అయినా మాకు ఇప్పుడు ఎవరు అవసరం లేదు. యువ నాయకుడు ఉన్నాడు, మాకు చక్కటి పాలన నడుస్తూ ఉంది. మంత్రివర్గ సభ్యులు, సీనియర్లు, ముఖ్యమంత్రి గారు మంచి కలయికతో ముందుకు పోతా ఉన్నారు. మా దృష్టి అంతా ప్రజల యొక్క అవసరాలు తీర్చడం, ప్రజలకి మనకి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం. మాకు లేని బాధ మీకెందుకు? మేము, మా ముఖ్యమంత్రి, మా మంత్రులంతా కూడా సఖ్యతతోని మా ఎజెండా ఒకటే, ఎన్నికలకు ముందు మనం ఏమేమి వాగ్దానాలు ఇచ్చామో అవి పూరించడమే. ఆ దశగానే ప్రయత్నం జరుగుతూ ఉంది. మా దగ్గర ఏ సమస్య లేదు. మరి వారెందుకు సమస్య ఉంచుకుంటూ తెలియదు. రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారి ఆదేశాలని తూచా చెప్పకుండా పాటిస్తూ దేశంలో మొట్టమొదటిసారిగా కుల సర్వే చేశాం. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చాం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పతనం. ఇలా రేవంత్ రెడ్డి తీసుకున్నటువంటి ఆలోచన రాహుల్ గాంధీ గారి సూచన మేరకు ఇవాళ ఏమైంది, మోడీ గారే కుల సర్వేకి ఆదేశించడం జరిగింది క్యాబినెట్లో. దాని అర్థం ఈ విజయం ఎవరిది? రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన. ఈ విజయం రాహుల్ గాంధీ గారిది, ఈ విజయం కాంగ్రెస్ పార్టీది, ఈ విజయం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారిది. మేము కదా దిక్సూచిగా మారింది వాళ్ళ దేశానికి. మేము తీసుకున్నటువంటి కార్యక్రమం ఇవాళ దేశం మొత్తం తీసుకోబోతా ఉంది. అందుకే తెలంగాణ రోల్ మోడల్గా మారింది. తెలంగాణ మోడల్ని ఇలా దేశం అనుసరిస్తూ ఉంది.
ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు జరిపినటువంటి కుల సర్వే రేపు మోడీ గారు జరపబోతా ఉన్నారు. సో ఈ దశగా ఆలోచించుకుంటే తెలంగాణ యావత్ దేశానికి రోల్ మోడల్గా మారింది. వాళ్ళు పంచాయతీ ఫస్ట్ తెంచుకుంటే బాగుంటుంది. కవిత, కేసీఆర్, కేటీఆర్ పంచాయతీ అయిపోయిన తర్వాత లోకల్ బాడీ గురించి మాట్లాడదాం. వాళ్ళ పంచాయతీ దిగుతలేదు కాబట్టి దాదాపుగా కమిటీస్ మారుతాయి. అంటే మూడేళ్ళు ఎవరైతే పూర్తి కాలం చేస్తారో కొన్ని ఎక్సెప్షనల్ కేసులు తప్ప దాదాపుగా మారుతాయి. అది మండల వ్యవస్థ కావచ్చు, జిల్లా వ్యవస్థ కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు. మూడేళ్ళు మా కాల పరిమితి. మూడేళ్ల తర్వాత పని పనితీరుని బట్టి కంటిన్యూ చేయాలంటే కొన్ని కేసులలో కంటిన్యూ అవుతారు. అసలు గవర్నమెంట్ వచ్చినాకనే పార్టీ యాక్టివిటీ ఎక్కువ ఉండాలి. రెండోది, సోషల్ మీడియాలో చాలా దరిద్రంగా అబద్ధ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు బియ్యం ప్యాడీ ఉంది నిజామాబాద్, ఇవాళ మేము కలెక్టర్ గారిని ఒక రివ్యూ పెట్టమని చెప్పినాము. కారణం ఏంటంటే ఇప్పుడు పోయిన పాలనతో చూసుకుంటే బేసిక్గా జరుగుతుంది ప్రొక్యూర్మెంట్. అయినా సోషల్ మీడియా ఏమొస్తుంది, మొత్తం ఏదో అన్యాయం జరుగుతున్నట్టు. ఇప్పుడు కుప్పల మీద పడి ఆత్మహత్యలు చేసుకొని చనిపోయినటువంటి సందర్భాలు చూసాం మనం. ఇలా పరిస్థితి లేదు. రైతు బంధు ఇస్తున్నాం, సన్నాలకి బోనస్ ఇచ్చినాం, సన్న బియ్యాన్ని ఎంకరేజ్ చేసినాం. బోనస్ వల్ల కదా ఇవాళ యావత్ దేశంలో హయ్యెస్ట్ ప్యాడీ పండింది అంటే మన దేశం, మన రాష్ట్రంలో. అది గొప్పతనం. కారణం ఏంటంటే మనం మన ఎంకరేజ్మెంట్, రైతులకు మనకి ఇచ్చిన ఎంకరేజ్మెంట్ వల్ల అంత పంట పండగలిగినాం. సో ఇలా ఇండియా టాప్ ఉంది, నంబర్ వన్ ఉంది యావత్ దేశంలో ప్యాడీ పండించడం కానీ ప్రొక్యూర్మెంట్లో కానీ. ఎవరికి ఏ నష్టం కాకుండా ప్రొక్యూర్మెంట్ చేస్తున్నాం, కొద్దిగా ఇన్కమ్ ఉందని అందరూ సజావుగా రైతుల కష్టాలు తీర్చాలనేది మా ఉద్దేశం.